Hi friends, welcome back to my channel Shobana Vlogs. ఎలా ఉన్నారండి అందరూ? ఈ ఏంటి ఖాళీ స్థలం చూపిస్తున్నా అనుకుంటున్నారా? ఏం లేదండి, ఈరోజు కాస్త బయటికి అలా వచ్చామన్నమాట. ఇక్కడ చింత చెట్టు అయితే ఉంటుంది. సో ఇక్కడ చిగురు ఉంటుంది, తెంపుకు వెళ్దాం అనేసి వచ్చాను నేను. సో ఇక్కడ ఆల్రెడీ ఇద్దరు మనుషులు అయితే చెట్టు మధ్యలో అయితే కూర్చుని మంచిగా చింత చిగురు కోసుకుంటున్నారు. సరే కాస్త కింద ఉంటే మేము కూడా కోసుకున్నాం అనమాట. చాలా రోజుల తర్వాత ఇలా భలే అనిపించింది నాకు. ఎందుకంటే అప్పుడప్పుడు చాలా చిన్నగా ఉన్నప్పుడైతే నేను మా తాతతో బండిలో వెళ్తున్నప్పుడు రోడ్డు పక్కన చెట్టు ఉంటే అలా కోసుకుని వెళ్ళామన్నమాట. మరి ఇప్పుడే కోసుకుంటున్నాను నేను. ఇప్పుడంతా డబ్బులు పెట్టి కొనాల్సిన పరిస్థితి అండి. అప్పట్లో న్యాచురల్గా చెట్లకు తెంపుకొని ఇళ్ళలో పప్పులు చేసుకుని తినేవాళ్ళం. అలాంటి పరిస్థితులు, అలాంటి రోజులు అయితే మనకి ఇప్పట్లో లేవు. అంతా డబ్బులు పెట్టి కొనుక్కొని తినాల్సిన పరిస్థితి అండి ఇప్పుడు ఈ చిగురిని కూడా. ఫైనల్గా మేమైతే ఇంత చిగురు అయితే కోసుకొచ్చామండి చెట్టు నుంచి. ఈ చిగురిని రోట్లో వేసుకొని ఉప్పు కారం వేసుకుని దంచుకొని తింటే ఎంత టేస్ట్ ఉంటుందో కదండి. అప్పటి రోజులు మళ్ళీ రమ్మన్నా రావండి. చాలా చాలా బాగుండేది అప్పట్లో. ఇలా చిగురు కోసుకుంటూ ఎంతో ఎంజాయ్ చేసేవాళ్ళు అప్పటి వాళ్ళు. ఇప్పుడు కావాలన్నా కూడా దొరకవు అనమాట. బట్ లక్కీగా నాకైతే ఛాన్స్ వచ్చిందని నేను చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతున్నానండి. సో ఆ చిగురు ఇంత అయితే కోసుకొచ్చామన్నమాట. ఈ చిగురుని ఇప్పుడు దీన్ని ఎలా అయితే మేము చిన్నగా ఉన్నప్పుడు అయితే చేసుకుని తినేదన్నా అది మీకు ఇప్పుడు చూపించాలనుకుంటున్నాను ఈ వీడియోలో. అంతే కదండి, చాలామందికి తెలిసే ఉంటుంది. అప్పట్లో చెట్లు ఉండేవి, చెట్లకి వచ్చే చిగురుని కోసుకునేసి ఇలా రోట్లో వేసేసుకుని ఉప్పు కారం వేసుకుని దంచుకొని తినేవాళ్ళం అనమాట. నేనైతే చిన్నగా ఉన్నప్పుడు ఇలానే మా ఇంటి దగ్గర చెట్టు ఉండేదండి, చింత చెట్టు. దానికి చిగురు వచ్చినప్పుడు నేను ఇలా కోసుకొని ఇలా రోట్లో వేసుకొని రెండు ఎల్లిపాయలు ఉప్పు కారం వేసుకుని దంచుకొని అలా తినేవాళ్ళము. మా మామ కూతురు కూడా వచ్చేది, చిన్నపిల్లలతో కలిసి తినేదాన్ని అనమాట నేను కూడా. చాలా బాగా అనిపిస్తుందండి. ఈరోజు చాలా రోజుల తర్వాత ఇలా మళ్ళీ నేను చేసుకొని తిన్నాను. మీకు కూడా ఎవరికైనా తెలియకుంటే ఇలా అవైలబుల్ ఉంటే చిగురు దొరికితే మీరు ఇలా చేసుకొని తినండి. చాలా అయితే చాలా బాగుంటుంది. దంచుకుని తింటే నోట్లో నీళ్ళు అయితే ఊరిపోతాయి మీకు. చిన్నప్పుడు అప్పట్లో చిగురు అనేది చెట్లకు దొరికితే తీసుకొని చేసుకునేవాళ్ళం అండి. ఇంట్లో పప్పు అలా చేసుకునేవాళ్ళం. ఇప్పుడు లాస్ట్కి డబ్బులు పెట్టి కొనాల్సిన పరిస్థితి చిగురు కూడా అలా ఉందన్నమాట. లక్కీగా నాకు చిగురు అయితే అలా వెళ్ళినప్పుడు తీసుకోవడం జరిగింది. సో ఇది మంచి మెమొరబుల్ అనమాట నాకు. చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలా అయితే అప్పుడప్పుడు చేసుకొని సరదాగా తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. నోరు ఊరిపోతుంది కదా. ఛాన్స్ వస్తే మాత్రం ట్రై చేయండి, వదలకండి. అలా బయటకు వెళ్ళండి, చిగురు చెట్లు దొరుకుతాయి మీకు. అలా బయటకు వెళ్ళినప్పుడు చిగురు కనిపిస్తే తెచ్చుకోండి. అలా తెంపుకొని తీసుకుని ఉంటే అదొక సరదాగా కూడా ఉంటుంది.
నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, మర్చిపోవద్దండి. కమెంట్స్ కూడా చెప్పండి ఎలా ఉన్నాయనేది. మరో మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Thanks for watching.